తెలంగాణలో core urban region cure outer ring road లోపల ఉన్న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMCని పునర్వ్యవస్థీకరణ చేస్తూ 3 కార్పొరేషన్లుగా మార్చారు. ఇప్పటికే 300 డివిజన్లకు విస్తరించిన GHMCని పరిపాలనా సౌలభ్యం కోసం కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం 3గా విభజించింది. అవి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్, సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్, మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్లుగా ఏర్పాటు చేసింది. వీటికి కమిషనర్లను నియమిస్తూ స్పెషల్ ఆఫీసర్ జయేష్ రంజన్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కు కమిషనర్ గా ప్రస్తుతమున్న ఆర్వి కర్ణన్ కొనసాగనున్నారు. ఇందులో శంషాబాద్, రాజేంద్రనగర్, చార్మినార్, గోల్కొండ, ఖైరతాబాద్, సికింద్రాబాద్ జోన్లు ఉంటాయి. సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కు కమిషనర్ గా జి సృజనను నియమించారు. ఇందులో శేరిలింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ జోన్లు ఉంటాయి. మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ కు కమిషనర్ గా టి వినయ్ కృష్ణారెడ్డిని నియమించారు. ఇందులో మల్కాజ్గిరి, ఉప్పల్, ఎల్బీ నగర్ జోన్లు ఉంటాయి. పాత గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లో 70 లక్షల జనాభా ఉంటారు. అలాగే కొత్తగా ఏర్పడిన సైబరాబాద్, మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్లలో ఒక్కో దాంట్లో 35 లక్షల చొప్పున జనాభా ఉండనున్నారు. ఈ 3 కార్పొరేషన్లకు ఎన్నికలు జరిగి కొత్త మేయర్లు పాలనా పగ్గాలు చేపట్టే వరకు వీటిని స్పెషల్ ఆఫీసర్ గా జయేష్ రంజన్ గారు చూసుకుంటారు.